రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం గంధంగూడలో కొత్త చెరువు కబ్జాకు గురవుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. చెరువు గతంలో 4 ఎకరాల 16 గుంటలు ఉండగా ప్రస్తుతం 1 ఎకరం 16 గుంటలే ఉందన్నారు. దాదాపు 3 ఎకరాలలో రాత్రికి రాత్రే మట్టిపోసి చదును చేశారన్నారు. ఇంత జరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై స్పందించిన తహసీల్దార్ అక్రమార్కులను గుర్తించి వారిపై చర్యలు తీసుకుంటామన్నారు.
కొత్త చెరువులో గతంలో చాలా రోజుల క్రితం కొన్ని నిర్మాణాలు వచ్చినాయని అయితే తెలిసింది. వాటిని కరెక్ట్గా ఐడెంటిఫై చేసి చట్ట ప్రకారము వాటిని తొలగించడానికి చర్యలు తీసుకున్నాం. అంటే ఇప్పుడు మీ ముందే గూగుల్ మ్యాప్స్ వెరిఫై చేస్తే దాదాపు 10 ఇండ్ల వరకు ఒక గేటెడ్ కమ్యూనిటీ లాంటి దాంట్లో కనపడుతుంది. వాటిని వెరిఫై చేసి ఎన్ని ఇండ్లు కరెక్ట్గా వస్తాయో చూసి వారి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం.